నమస్తే, welcome to Kiran TV Life. నమస్తే ఆశ్లేష గారు.
నమస్తే మేడం.
మనం షార్ప్ అనే సిరీస్లో అడాల్సెంట్ పిల్లల గురించి మాట్లాడుకుంటున్నాం కదా. కూసింత కళాపోషణ ఉండాలిరా అని అదేదో సినిమాలో అంటారు కదా.
<chuckles>
సో క్రియేటివిటీ ఈ మధ్యన ఎక్కువగా వింటూ ఉన్నాం, క్రియేటివిటీ ఉండాలి దేనికైనా అని. సో ఏ ఏజ్ నుంచి క్రియేటివిటీ అనేది మొదలవుతుంది? అసలు క్రియేటివిటీ అవసరమా? క్రియేటివిటీ లేకపోతే వచ్చే నష్టాలు ఏమన్నా ఉన్నాయా? లేకపోతే క్రియేటివిటీ ఇన్కల్కేట్ చేసే ప్రొసీజర్స్ ఏమన్నా ఉన్నాయా?
వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. మనము షార్ప్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి 8 to 40 years మాత్రమే మనలో ఉన్న క్రియేటివిటీ అంటే any sort of creating the other things అనేది ఉంటుంది.
ఓకే.
క్రియేటివిటీ అంటే ఊరికే మైండ్లో నుంచి ఆలోచనే కాదు, మన బాడీ కానీ బ్రెయిన్ కానీ కంప్లీట్గా రీప్రొడక్టివ్ ఏజ్లో ఉంటుంది. అంటే ఏదైనా కొత్త విషయాన్ని ఫామ్ చేయాలి, కొత్త సబ్స్టాన్స్ని రిలీజ్ చేసేది, కొత్త లైక్ ఇంకొక ఫామ్ని, ఇంకొక లివింగ్ బీయింగ్ని ఫామ్ చేయాలి. ఏదైనా కూడా 8 to 40 ఇయర్స్లోనే రీప్రొడక్టివ్ ఏజ్ అంటాం మనం.
అవును.
అంటే ఆ టైంలోనే క్రియేటివిటీ అనేది అప్స్కేల్ అవుతుంది. కానీ దురదృష్టవశాత్తు ఏమవుతుంది అంటే డౌన్ స్కేల్ అయిపోతుంది. ఈ మధ్య ఒక స్టాటిస్టిక్స్ రిలీజ్ చేశారండి. నాసా బ్యాక్ ఇన్ 1960s ఒక ఎక్స్పెరిమెంట్ కండక్ట్ చేయడానికి ఒక సైంటిస్ట్ని అపాయింట్ చేశారు, డాక్టర్ జార్జ్ ల్యాండ్ అని. అతను ఒక ఎక్స్పెరిమెంట్ దేనికోసం కండక్ట్ చేయమన్నారు అంటే, నాసా అంటే చాలా క్రియేటివిటీ ఉన్న వాళ్ళు కావాలి వాళ్ళకి, అంటే the best brains కావాలి. ఊరికే బట్టి పట్టేసి ఆ 99.9 తెచ్చేసుకొని ఏదైనా కొత్తది ఒక విషయం చెప్పమంటే చెప్పని వాళ్ళకి వాళ్ళకి అనవసరం. అందుకని వాళ్ళు ఏమని ఒక ప్రాజెక్ట్ పెట్టుకున్నారు అంటే, let us screen all the creative minds in the country అని పెట్టుకున్నారు.
ఓకే.
దీన్ని ఒక పైలట్ స్టడీగా తీసుకుని డాక్టర్ జార్జ్ ల్యాండ్ అంటే ఎవరినైనా స్క్రీన్ చేయాలంటే కొన్ని టెస్టులు ఉండాలి కదా వాళ్ళకి. సో ముందర ఒక బ్లూ ప్రింట్ తయారు చేద్దామని జార్జ్ ల్యాండ్ ఏం చేశాడు అంటే ఒక 1600 కిడ్స్ని పికప్ చేసుకున్నాడు.
ఓకే.
5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు ఆ వయసు పిల్లల్ని కూర్చోపెట్టి తన దగ్గర ఉన్న కొంత టెస్టింగ్ క్రైటీరియా ప్రకారంగా టెస్ట్ చేస్తే 98% of the kids brains are very creative. Just 2% కాకుండా
ఏది 5 to 6 years age గ్రూప్లో?
ఊరికే 4-5 ఇయర్స్ ఏజే 98% of their brains are very creative.
okay.
ఇదే పిల్లల పైన ఎప్పుడూనంటే పైలట్ స్టడీ అంటే కొన్ని కొన్ని సంవత్సరాల పాటు నడుస్తూ ఉంటుంది. ఊరికే మనం 3 నెలల రిపోర్ట్, 6 నెలల రిపోర్ట్ కింద ఇవ్వరు.
ఓకే.
ఇవే పిల్లలు, ఈ 1600 మంది పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంకొక 5 సంవత్సరాలు వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి టెస్ట్ పెట్టారు. అంటే ఏంటి, ఈ 4-5 ఇయర్స్ పిల్లలకి 9-10 ఇయర్స్ వచ్చే మనం ఇప్పుడు చెప్తున్నాం కదా 8 to 40 years reproductive age అని, హైయెస్ట్ క్రియేటివిటీ ఉండే కాబట్టి బిగినింగ్ 8, 9, 10 ఆ బిగినింగ్లో మళ్ళీ టెస్ట్ పెడితే అందులో 30% మాత్రమే క్రియేటివ్ బ్రెయిన్స్ లిస్ట్ అయినాయి.
Same kids at the age of 9, 10 పెడితే 30% వచ్చింది.
30% వచ్చింది.
ఓకే.
మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత 15 ఇయర్స్ తర్వాత ఇదే టెస్ట్ పెట్టారు. అంటే 15 సంవత్సరాలు, అంటే ఇంకొక 5 సంవత్సరాలు గ్యాప్ తీసుకుని పెడితే 12% ఆఫ్ the బ్రెయిన్సే క్రియేటివ్గా ఉన్నాయి.
షాకింగ్. 12%.
ఓన్లీ 12%.
98 ఎక్కడ, 30 ఎక్కడ, 12 ఎక్కడ?
12%.
రైట్.
వీళ్ళకి ఎందుకో డౌట్ వచ్చి, ఏంటి వయసు పెరుగుతున్న కొద్దీ క్రియేటివిటీ తగ్గిపోతుంది, మరి పెరగాలి కదా, బ్రెయిన్లో ఏదైనా ఇంప్రూవ్మెంట్ ఉంటే అది అలా పెరగాలి కదా, ఎందుకు డిక్లైన్ అయిపోతుందని చెప్పి ఒక 2 lakhs adult individuals మీద టెస్ట్ పెట్టారు.
తగ్గిపోతుంది.
మొత్తం ఒక్కసారి అడల్ట్ బ్రెయిన్స్ చెక్ చేద్దాము, బెస్ట్ ఏమైనా వస్తాయేమో, మనం తీసుకున్న ఈ 1600 శాంపుల్ ఏమైనా తప్పులు ఉన్నాయేమో అని ఒక 2 lakh brains మీద పెట్టడానికి ట్రై చేస్తే 2% కూడా క్వాలిఫై అవ్వలేదండి.
ఓ,
క్రియేటివిటీ ఉన్న ఆస్పెక్ట్స్ 2% కూడా అవ్వలేదు.
అంటే ఏజ్ పెరిగే కొద్దీ క్రియేటివిటీ అనేది తగ్గిపోతూ వస్తుంది.
ఎందుకు తగ్గిపోతుంది అనేది క్వశ్చన్ ఇక్కడ.
ఎందుకు? యా.
అంటే ఎప్పుడు కూడానండి మన క్రియేటివిటీ ఎప్పుడు బయటపడుతుంది అంటే డిస్ట్రాక్షన్స్ లేకుండా బ్రెయిన్ ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా ఉన్నప్పుడు క్రియేటివిటీ బయటకు వస్తుంది. అంటే మనకున్న రిసోర్సెస్ నుంచి ఎవరిని కాపీ కొట్టకుండా కొత్త విషయాల్ని ఎప్పుడైతే బయట పెడతామో అప్పుడు క్రియేటివిటీ వస్తుంది.
ఆల్రైట్.
ఇప్పుడు ఈ పిల్లలు ఏం చేస్తున్నారు, మొబైల్ అడిక్షన్స్కి గురి అయ్యి, మీరు అడగొచ్చు, అప్పుడు 1960 స్టడీ కదా, అప్పుడు ఈ మొబైల్స్ అవి లేవు కదా, ఎందుకు అలా తయారయ్యారంటే ఇన్ఫ్లుయెన్సెస్ అనేవి ఇప్పుడంటే మొబైల్ ఇన్ఫ్లుయెన్స్ మొదలైంది, కానీ ప్రతి స్టేజ్ ఆఫ్ లైఫ్లో కూడా ఏదో రకమైన ఇన్ఫ్లుయెన్స్లు ఉంటాయి.
మొబైల్స్. అవును.
అంటే మనం మనలా ఉండకుండా అవతల వాళ్ళ నుంచి కాపీ కొట్టేసేది. మొబైల్స్ ఇన్ఫ్లుయెన్స్ చేయట్లేదు, మొబైల్స్లో ఉన్న మనుషులు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు.
ఓకే.
అవునా? అంటే మనకి ఎక్కడికక్కడ ఇలా ఉండు, ఇలా ఉండు, ఇలా ఉండు అనే డిక్టేషన్ ఎక్కువైపోతుంది. ఇప్పుడు ఇంకా అది ఎక్కువైపోయింది, ఈజీ అయిపోయింది. అదే ఎక్స్పెరిమెంట్ ఇప్పుడు కండక్ట్ చేస్తే హాఫ్ ఆఫ్ the results ఇంకా డిక్లైన్ అయిపోతాయి. అంటే ఏంటి అంటే పిల్లల్లో క్రియేటివిటీ అనేది ఇలా డిక్లైన్ అయిపోతుందన్న విషయం మనకి తెలుస్తుంది కాబట్టి ఇలాంటి ఒక స్టడీస్ వల్ల మనం ఎప్పటికప్పుడు వాళ్ళ క్రియేటివిటీని పెంచే మార్గాల్ని వెతుక్కోవాలి.
ఉంటాయా అలా?
డెఫినెట్గా ఉంటాయండి. ఇప్పుడు మన నార్మల్గా మా స్పీకర్స్ కానీ, సైకాలజిస్టులు కానీ, కోచెస్ కానీ మేమందరం కూడా ఉంటాం కదా. మా ఫీల్డ్లో కూడా ఓన్లీ 2%, 3% సక్సెస్ఫుల్ అవుతారు. ఎందుకు? ఎక్కడో బుక్లో చదివింది, ఎక్కడో లేకపోతే వేరే వాళ్ళు చెప్పింది ఇమిటేట్ చేసేసే వాళ్ళే ఎక్కువ. సొంతంగా ఆలోచించుకుని క్రియేట్ చేసే వాళ్ళే సక్సెస్ అవుతారు.
ఓకే.
ఈ విషయం పిల్లలకి చిన్నప్పటి నుంచి చెప్పాలి.
Survival of the fittest అనేది చెప్పాలి.
Right.
ఫిట్ అంటే ఎవరు? ఒకడిని కాపీ కొట్టేవాడు ఫిట్ అవ్వడు. నీ అంతట నువ్వు ఆలోచించుకో, తప్పైనా పర్వాలేదు, నీవంతట నువ్వు ఆలోచించుకో అనేవి మొదలు పెట్టాలి. వాళ్ళని చూసి నేర్చుకో, వీళ్ళని చూసి నేర్చుకో అన్న ఒక్క పదం వాడతారు చూడండి, కంపారిజను, అది సకానికి సగం క్రియేటివిటీని లేపేస్తుంది.
ఓకే.
మనం ఎప్పటికప్పుడు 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 లేబులింగ్ ఇచ్చేస్తూ ఉంటాం. ఆ అన్నం చూసి నేర్చుకో, ఆ పెద్దనాన్న కొడుకుని చూసి, ఈ కంపారిజన్ వల్ల కూడా క్రియేటివిటీ అనేది కట్ అయిపోతూ ఉంటుందన్నమాట.
వాడు చూడు ఎలా ఉన్నాడు, ఇది చూడు ఎలా చేస్తుంది. రైట్.
మూడవది, మనము టాయ్స్ని రెడీమేడ్గా ఇచ్చేస్తున్నాం. ఇంతకు ముందు టాయ్స్ని మనం తయారు చేసుకునేవాళ్ళం.
ఎలా?
ఇప్పుడు పేపర్ ఉందనుకోండి, ఇప్పుడు నార్మల్గా మనం ఒక రూబిక్స్ క్యూబ్ కొనేసి ఇచ్చేస్తున్నాం, వాళ్ళు ఏదో తర్వాత తిప్పుతున్నారు. ఇంతకు ముందు మనం ఒక్క చిన్న పేపర్ దొరికితే రాకెట్ చేసేవాళ్ళం, బోట్ చేసేవాళ్ళం, 4 కప్స్ చేసేవాళ్ళం, కెమెరా చేసేవాళ్ళం, రకరకాల వాటిని దాన్ని క్రియేట్ చేసేవాళ్ళం.
అవును.
ఇప్పుడు ఒక ఆర్ట్ మిస్ అయిపోయింది తెలుసా అండి. పేపర్ని ఫోల్డ్ చేసి సిజర్స్తో కట్ చేసి ఒక డిజైన్ వచ్చే ఒక ఆర్ట్ ఉండేది మనకి ఇంతకు ముందు.
అవును.
ఇప్పుడు అవి లేవు కదా, రెడీమేడ్ వాల్ పేపర్స్ వచ్చేసినాయి కదా. అంటే ఉన్న వస్తువుల నుంచి ఏదైనా ఒక విషయాన్ని బయటకి తీసుకురావడం అనేది పిల్లలకి అలవాటు చేయాలి తప్ప రెడీమేడ్గా ఫైనల్ ప్రొడక్ట్స్ ఇచ్చేయకూడదు.
రైట్.
ఆ రిసోర్సెస్ అనేవి చుట్టుపక్కల చుట్టుపక్కల ఉన్న రిసోర్సెస్ ఇస్తే, అంటే ఈ స్టడీని వ్యతిరేకంగా చేసి మనము క్రియేటివిటీ పెంచేస్తామని కాదు, ఇలా కోల్పోతున్నామని మనకు తెలుస్తుంది కదా. తెలిసినప్పుడు ఇలాంటి కొన్ని విధానాలు ఫాలో అవ్వాలని చెప్పడం నా ఉద్దేశం.
రైట్.
అంటే ఇమిటేషన్కి వెళ్లకుండా, రెడీమేడ్ ప్రొడక్ట్స్ వాడకుండా ఇంకొంచెం ఓపిక్గా ఉంటే మనం తయారు చేసుకోవచ్చు. ఎప్పుడైతే బ్రెయిన్ కొత్తగా ఆలోచించాలి, కొత్తగా ఆలోచించాలి, ఆల్రెడీ ఉన్నది వద్దు, కొంచెం న్యూ అనేది ఎప్పుడైతే మనం అలవాటు పడతా ఉంటామో, పెద్దయ్యాక కూడా రెగ్యులర్ లైఫ్ స్టైల్లో వాళ్ళు ఇది ఆల్రెడీ ఒక 10 మంది చేసేస్తున్నారు కదా, వద్దు, let me be different అనేది వస్తుంది.
రైట్.
పిల్లలకి ఎప్పుడు కూడా చిన్నప్పటి నుంచి ఈ క్రియేటివిటీ గురించి స్పెషల్గా చెప్తూ ఉండాలి. అండ్ ఎప్పుడు కూడా వాళ్ళకి చెప్పే విషయంలో winners don't do different things, they do things differently. Shiv Khera గారి కోట్ ఇది, you can win it బుక్లో ఉంటుంది అది.
Okay.
Winners don't do things differently, everybody చేసే పని ఒక్కటే, కానీ డిఫరెంట్గా చెయ్యాలి. డిఫరెంట్గా అంటే ఏంటి? క్రియేటివ్గా చేసుకోవాలి అనేది.
Right.
ఇదే చదువమ్మా అందరూ చదువుతారు, కానీ కొంచెం డిఫరెంట్గా. ఇదే పని మీద అందరూ చేస్తారు, ఇది నువ్వు కొంచెం డిఫరెంట్గా అనేది ఎప్పుడైతే చిన్నప్పటి నుంచి ఒక ప్రెషర్ పెడతామో, చిన్న కండిషనింగ్ పెడతామో, పిల్లలు కొంచెం దాన్ని అడాప్ట్ చేసుకోవడానికి అలవాటు పడతారు.
Okay.
లేకపోతే ఈ అడల్ట్ బ్రెయిన్ అయిపోయాక ఆ 2% అని చెప్తున్నాం చూడండి, ఆ 2% ఎవరు ఎవరి స్టార్టప్ సక్సెస్ అవుతున్నాయి. మిగతా వాళ్ళందరూ కూడా ఒకళ్ళ అండర్ ఎంప్లాయీస్గా వెళ్ళిపోతున్నారు. ఇంక బ్రెయిన్ ఆలోచించలేకపోతుంది.
Right.
ఈ గొడవ అంతా ఎందుకు రా బాబు, నువ్వు నాకు 1,00,000 రూపాయలు జీతం వేస్తున్నావు కదా, అది తీసేసుకుని నువ్వు చెప్పింది చేసేస్తున్నానని బైండ్ అయిపోతూ ఉంటున్నారు కొంతమంది.
Right.
They have so much potential in them. క్రియేటివ్గా వాళ్ళకున్న నాలెడ్జ్ని బయటకు ట్యాప్ చేయాలంతే. అనేది పిల్లలకి ఫస్ట్ నుంచి అలవాటు చేస్తే ఇండియాలో ఎంప్లాయ్మెంట్ లేకుండా ఉన్నాము, అది లేదు ఇది లేదు అని కంప్లైంట్స్ ఆపేసి ఎవరి ఓన్ స్టార్టప్, ఎవరి ఓన్ డిజైన్తో వాళ్ళే బయటికి వస్తారు.
Okay.
కంట్రీ సూపర్ పవర్ఫుల్ అవుతుంది. ఎందుకంటే యూత్ ఎక్కువ ఉన్న ఓవర్ పాపులేటెడ్ కంట్రీ కాబట్టి ఇండియా.
రైట్. సో ఇది బిఫోర్ 5 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేయాలంటారా పిల్లలు? ఎందుకంటే మీరు ఇప్పుడు ఇందాక 5-6 ఇయర్స్ ఏజ్ గ్రూప్ వాళ్ళని టెస్ట్ చేసినప్పుడు 98% అన్నారు. So is it the right age at 4 or 5 years starting?
అంటే జెన్యూన్గా అక్కడి వరకు మనం ఏం చేసినా చేయకపోయినా వాళ్ళ క్రియేటివ్ బుర్రలే కానీ అవ్వకుండా 8 ఇయర్స్ నుంచి స్పెషల్ కేర్ తీసుకోవాలి.
ఉంటాయి. రైట్. కానీ అక్కడి నుంచి డౌన్ఫాల్ అవ్వకుండా ఉండాలి అని అంటే
అంటే ఆర్టిఫిషియల్ ఎన్విరాన్మెంట్స్లో ఉంచకుండా నేచర్కి దగ్గరగాను, ప్లే గ్రౌండ్స్లోను, రిసోర్సెస్ ఇచ్చేయకుండా ఉన్న రిసోర్సెస్తో ఏం చేసుకుంటారో అలాంటి ప్లేసుల్లో వదలాలి అని చెప్తున్నాను.
రైట్, వాళ్ళు ఎక్స్ప్లోర్ చేసే విధంగా. Right, Got it.
yes.
మన షార్ప్ సిరీస్లో షార్ప్ సెషన్స్ గురించి ఒకసారి మన వ్యూయర్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
8 నుంచి 15 సంవత్సరాల మధ్య వయసున్న ఆడపిల్లల కోసం షార్ప్ అనే ప్రాజెక్ట్ని లాంచ్ చేశాము. షార్ప్ అంటే S for safety, H for health, A for attitude, R for relationships and P for personality. ఇవన్నీ కూడా ఈ క్రియేట్ చేసుకోవాల్సిన వయసు 8 to 15 సంవత్సరాల వయసు కాబట్టి ముఖ్యంగా ఆడపిల్లల కోసం జూమ్ ప్లాట్ఫామ్లో మనము ఒక 6 డేస్ కోర్సుని లాంచ్ చేస్తున్నాము. పేరెంట్స్ కొన్ని విషయాలు పిల్లలకి చెప్పలేకపోతున్నారు కాబట్టి మా యొక్క ఎక్స్పీరియన్స్ అండ్ మా యొక్క టీచింగ్ విధానంలో పిల్లలకి నేర్పించాలి అని చెప్పి 1 లక్ష మంది గర్ల్స్ని ఎడ్యుకేట్ చేయాలని టార్గెట్ పెట్టుకున్నాం. సో ఎవరికైనా కూడా మీ ఆడపిల్ల, మీ ఇంట్లో ఉన్న ఆడపిల్లని షార్ప్ గర్ల్లా సర్టిఫై చేయాలి అనుకుంటే ఈ స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్ని కాంటాక్ట్ చేయండి.
విన్నారు కదా, మీరు కూడా ఈ షార్ప్ సెషన్స్లో ఎన్రోల్ చేసుకోవాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి ఎన్రోల్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నమస్తే.